Welcome to our channel. ఈ రాశుల వారికి కొన్ని ఏళ్ళ అదృష్టం పట్టబోతూ ఉంది. ముఖ్యంగా మహా అద్భుతమైన రాజయోగంతో ఈ రాశుల వారికి అదృష్టం పండబోతూ ఉంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల స్థానాలు, వాటి కదలికలు వివిధ యోగాలను ఏర్పరుస్తూ ఉంటాయి. వీటిలో రాజయోగం చాలా ముఖ్యమైనది. కొన్ని సంవత్సరాల తర్వాత ఏర్పడే యొక్క మహా అద్భుత రాజయోగము అరుదుగా వస్తుంది. ఈ యొక్క యోగము ఈ రాశుల వారికి ప్రత్యేకమైన అనుకూలమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్రంలో రాజయోగం అంటే రాజుతో సమానమైన జీవితం అనుభవించడము. ఇది ధనుస్సు, కీర్తి, అధికారం, ఉన్నత స్థానం వంటి వాటిని సూచిస్తుంది. గ్రహాల యొక్క ప్రత్యేక కలయిక వల్ల యొక్క యోగం ఏర్పడుతుంది. ఇది వ్యక్తి జీవితంలో గొప్ప మార్పులను తీసుకొస్తూ ఉంటుంది. ఖచ్చితమైనటువంటి గ్రహ స్థానాల్లో కదలికలు బట్టి యొక్క యోగం యొక్క ప్రభావం మారుతూ ఉంటుంది. సాధారణంగా గురు, శని, బుధ, వక్ర వంటి గ్రహాల స్థానాల వల్ల రాజయోగాలు ఏర్పడతాయి. కొన్ని ఏళ్ల తర్వాత ఈ యొక్క పుష్యమాసంలో రేపు ఏర్పడే గ్రహగతులు ఇచ్చే మహా అద్భుతమైన రాజయోగంతో ఈ రాశుల వారి యొక్క దశ దిశ నిర్దేశించబడుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క యోగం యొక్క ప్రభావం అన్ని రాశులపైన ఉంటుంది, కానీ కొన్ని రాశుల వారికి ప్రత్యేకమైన అనుకూల ఫలితాలు వస్తాయి. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి యొక్క యోగం వల్ల ఆర్థికంగా లాభాలు కలుగుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా మంచి సమయము. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. సమాజంలో గౌరవం కూడా పెరుగుతూ ఉంటుంది. మిథున రాశి వారు. మిథున రాశి వారికి కూడా వృత్తిపరంగా ఈ యొక్క సమయం చాలా అద్భుతంగా, అమోఘంగా ఉండబోతూ ఉంది. కొత్త కొత్త ఉద్యోగ అవకాశాలు, పదోన్నతులు వ్యాపారంలో కూడా వృద్ధిలోనికి రాబోతూ ఉన్నాయి. కుటుంబ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. సింహరాశి వారు. సింహరాశి వారికి ఈ యొక్క యోగం వల్ల ఆరోగ్యం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆర్థికంగా కూడా లాభాలు ఉంటాయి. సంతానం కోసం ప్రయత్నించే వారికి శుభవార్తలు వింటారు. ప్రేమ వ్యవహారాలు కూడా విజయవంతం అవుతూ ఉంటాయి. తులారాశి జాతకులు. ఈ తులారాశి వారిపై యొక్క ప్రభావం ధనస్సు, కీర్తి, ప్రతిష్ట పెరుగుతాయి. కొత్త వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేస్తారు. కుటుంబంలో సంతోషం వెలువరిస్తుంది. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి యొక్క యోగం వల్ల ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి మంచి అవకాశాలు వస్తాయి. ఈ యొక్క రాజు యొక్క ప్రభావం కొన్ని ఏళ్ల తర్వాత వచ్చే ఈ యొక్క మహా అద్భుతమైన రాజయోగం ఈ రాశుల వారికి అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. మిగిలిన రాశుల వారికి కూడా ఉన్నప్పటికీ కూడా ఈ రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.